మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం నమ శివాయ పరబ్రహ్మ పరమాత్మ నమః జగత్తుత్పత్తి స్థితి ఫలయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మమే సర్వగౌతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వ కుర్రు కుర్రు వనదేవత వనదుర్గ పలుకు దేవ సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు వనదుర్గ పలుకు కుర్రో కుర్రు కొండదేవత అంబ పలుకు జగదంబ పలుకు సమ్మక్క పలుకు. ఓం శక్తి. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి డిసెంబర్ వరకు మకర రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు ఎలాగున్నాయి, అనుకునే పనులు ఎంతవరకు వచ్చినాయి, మరి ఏ టైం నుంచి ఏ టైం వరకు బాగుంటుంది అనేది మీ పేరు బలంలో ఈరోజు మీకు చెప్పబోతున్నాను. కాబట్టి ఈ మకరంలో ఉండవలసిన వాళ్ళకి చిన్న వయసు నుంచి చాలా చాలా వరకు కష్టాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి. మనశ్శాంతి అనేది ఉండదు వీళ్ళకి. ఎంత సంపాదించుకున్నా ఎంత చేసినా కూడా క్షణము తీరికుండదు, దమ్మిడి ఆదాయం ఉండదు. ఏదో ఒక సమస్య రావటం, మానసికమైన ఒత్తిళ్ళు కొన్ని జరగటం, ఇంట్లో చదువులు కానీ, వ్యాపారాలు కానీ, ఉద్యోగాలు కానీ, కళ్యాణాలు కానీ చేతికాడికి రావటం, అదిగో ఇదిగో అదిగో ఇదిగో అంటారు. ఏదో ఒక వంక చెప్పి డిస్టర్బెంట్ అయిపోయి పక్కకు తప్పుకుంటున్నారు. మరి ఎందువల్ల ఇలా జరుగుతుంది? ఇది కర్మ ఫలమా, ఇది రావు ఫలమా, కేతు ఫలమా, స్థాన ఫలమా? మరి వీళ్ళకి పెద్దవాళ్ళు పేరు పెట్టిన నామదశ ప్రాబ్లమా, లేకపోతే వీళ్ళ మీద ఉండాల్సిన గ్రహ ప్రభావమా అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి నాకు ఒకసారి మీరు ఫోన్ చేయాలి. మరి మీరు ఎక్కడెక్కడో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి మరి మీకు చేసే కాడ వచ్చే కాడ చేసే పనిలో కూడా మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన ఒత్తిళ్ళు, మానసికమైన ఇబ్బందులు, మానసికమైన చికాకులు కొన్ని కనబడుతున్నాయి. మరి మీ జాతక యోగాన్ని బట్టి చూసుకుంటే విద్యాపరంగా చాలా బాగుంది చదువు. మీరు ఫ్యూచర్లో కొన్ని నూతన పనులు, నూతన కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు కొన్ని అభివృద్ధిగా చేయాల్సినవి కూడా మీ జాతకంలో రాబోతున్నాయి. కానీ ఎన్నో రోజుల నుంచి అనుకున్న ప్లాని ప్రయత్నము, ప్లానింగు మీకు సక్సెస్ కాకోకుండా ఉండటం, మానసికమైన ఒత్తిడిగా రావటం, ఇలాంటి కొన్ని సంఘటనల వల్ల మీరు అనుకున్నది మీకు తప్పకుండా మీకు దొరక్కోకుండా బ్రేక్ అయిపోతుంటుంది.
ఎందుకంటే మీరు ఒకటి అనుకుంటారు, అది భార్యత్తుని అనుకుంటారు, కానీ అది చేసే కల్లా మీ మీద ఈ గురుదశ ప్రభావం వల్ల ఏదో ఒకటి డిస్టర్మెంట్ కావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన ఒత్తిళ్ళు కొన్ని జరగటం, లేనిపోయిన చికాకులు మీకు రావటం, ఇలాంటి ఒత్తిళ్ళు మీకు ఎక్కువగా ఉంది నాన్న. అలాంటిది ఏం ఉండకోకుండా మీ పేరు బలాన్ని బట్టి ఎలా ఉంది ఏమిటి అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే మీ పేరు, వయసు, గోత్రము, డేట్ ఆఫ్ బర్త్ అవన్నీ మాకు పంపిస్తే మీ పేరు బలాన్ని బట్టి ఎలా ఉంది ఏం నడుస్తుంది అనేది కూడా చూసి అమ్మవారి విషయాలన్నీ మీకు అన్నీ చూసి చెబుతాం. కాబట్టి మరి ఇప్పుడు మీ జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే ఇంట్లో ఎంత కష్టపడ్డా కూడా ప్రతిఫలం కనబడతలేదు. ప్రతిఫలం ఎందువల్ల కనబడతలేదు? మరి ఎవరు నమ్ముకున్నా మాకు ఎలాగుంటుంది, మా ఇంట్లో మరి చేసే కార్యక్రమాలు ఎంతవరకు విజయవంతం అవుతాయా అనేట్టుగా మనసులో సందేహాలు ఉన్నాయి మీకు కొన్ని. కాబట్టి మీ మనసులో ఏ సందేహం ఉన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి ఎలా ఉందో ఏమిటో అనేది మేము అన్నీ చూసి పరిష్కరించి ఎలా ఉందో అనేది చూసి చెప్పగలుగుతాం. కాబట్టి మీరు చేయాల్సింది ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీకు, మీ కుటుంబానికి, మీరు చేసే పనులకి విజయవంతం అవుతుంది. లేదు మమ్మల్ని సంప్రదించుకోకుండా ఏం కాదులే భగవంతుడి మీద భారం వేసి మీరు చేశారనుకోండి, మీకొచ్చిన అవకాశము, మీకొచ్చిన ఒక మంచి సందేహము చేతికాడికొచ్చి నోటికా నోటికి అందుకోకుండా పోతుంది. అలా నోటికి అందుకోకుండా పోయిందిరా అంటే మళ్ళీ మీరు ఎన్ని రోజులు కృషి చేసినా కష్టపడ్డా కూడా అదంతా వ్యర్థమైపోతుంది. అలా కాకోకుండా మీకు అన్ని విధానాలుగా బాగుండేట్టుగా, మనశ్శాంతి ఉండేట్టుగా ఆ విధంగా మీరు చేయాల్సిన కార్యక్రమాలలో ఆ విధంగా ఉంది. కాబట్టి మీరు ఎవరినైనా నమ్మకూడదు గుడ్డిగా, ఎవరినైనా సరే ఆలోచించండి. కాబట్టి మీ భర్త భార్యల వల్ల కొన్ని సమస్యలు కొన్ని వస్తుంటాయి. మరి భార్య నీ మాట వినకోకుండా మధ్య ఆలోచనలోకి వెళ్ళిపోయి మధ్య స్నేహాలు చేస్తూ లేనిపోయిన సమస్యలు తెచ్చుకొని లేనిపోయిన సమస్యలో ఎరక్కబోయి ఆమెకి ఇబ్బంది పడేటప్పుడు మీరు ఆమెకు చెప్పాల్సిన డైరెక్షన్ ప్రకారంగా ఆమెని నీ కుదురులో ఉంచుకొని ఆమెకి ఏ రూట్లో పోతే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, అనుభవం తక్కువగా ఉంటుంది కాబట్టి ఆ అనుభవాన్ని భర్త ఎందుకు ఆమెకి తాలిబొట్టు కళ్యాణం చేసినందుకు, అక్కడ అగ్నిలో ప్రమాణం చేసినందుకు అక్కడ కొన్ని భర్త కానీ తండ్రి కానీ ఏ విధమైనా కానీ సాకారం ఉంటానని ఆ అగ్నిదేవుడికి చెప్ చెప్తారు అక్కడ. ఆ అగ్నిదేవుడికి చెప్పినప్పుడు ఆ ధర్మాన్ని పాటించుకోవాలి. ఆ ధర్మాన్ని పాటించకుండా ఆమె పోతే పోయిని, మనకి ఇంకేరే కొత్త దొరికిద్ది, మన కొత్త దాంతో మనం ఎంజాయ్ హ్యాపీగా ఉండొచ్చు అన్నట్టుగా కొంతమందికి చాలా చాలా ఆలోచనలు వస్తుంటాయి. అలాంటి చెడు ఆలోచనలోకి పోయి చెడు నిర్ణయాలు తెచ్చుకొని కుటుంబాన్ని సంసారాన్ని మీరు అల్లరిపాలు చేసుకోకోకుండా మీరు, కాబట్టి ఎవరో ఏదో చేశారని మన మీద వాడు మన లేనిపోయినా మనకి శక్తి లేనప్పుడు మనల్ని కొట్ట కొట్టడం కానీ, మనల్ని బెదిరియటం కానీ, మనల్ని ఇబ్బంది పెట్టడం కానీ, మనకన్నా పై అధికారులు కానీ వాళ్ళు మనల్ని చాలా ట్యాక్సర్ చేయటం కానీ ఇలాంటి కొన్ని జరుగుతుంటాయి. అలాంటివి జరిగేటప్పుడు ఆ కాలమే బదులు చెబుతుంటుంది. మీరు వాళ్ళని కొట్టాల్సిన పని లేదు, తిట్టాల్సిన పని లేదు. వాడు చేసిన అహంకారానికి ఆ కాలమే వాళ్ళకి పరిష్కారం చేస్తుంది, ఆ కాలమే వాడికి బదులు చెబుతుంది. కాబట్టి ఒకడు ఏదో తప్పు చేశాడని మనం తప్పు చేయాల్సిన పని లేదు. ఆ భగవంతుడు దయ వలన ఆ కాలమే సమాధానం చెబుతుంది. మీరు ధైర్యంగా ఉండండి. ఆ భగవంతుడు దయ వల్ల అష్టైశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలిగి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదిస్తే మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ పిల్లల మీద ఏముంది, మీరు చేసే డ్యూటీలో ఏం జరుగుతుంది అని జాతక చక్ర గణితం వేసి చూసి, అంజనం వేసి చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా ఒక పరిష్కారం మన దగ్గర దొరుకుతుంది. కాబట్టి మీ సమస్య ఏ సమస్య అయినా కానీ ఆ సమస్యను మాకు ఒకసారి చెప్పుకుంటే మీ సమస్యకు ఒక మంచి మార్గం చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. నమః శివాయ.